Hi friends, welcome back to my channel. ఎట్టకేలకు మనం ఇండియా అయితే వచ్చాం కదా. నేను ఇండియా వచ్చిందా ఫస్ట్ బ్లాగ్ ఇది. ఇది మన రూమ్ చూడండి ఎలా ఉందో, ఫుల్ డెకరేటివ్ డెకరేటివ్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఇండియా వచ్చిన తర్వాత నేను చేసిన ఫస్ట్ బ్లాగ్ ఇదే. ఆల్రెడీ నేను వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది అనుకుంటాను. ఏంటంటే ఇప్పుడు వరకు వచ్చి మొత్తం సెట్ చేసుకుని రిలాక్స్ అయ్యి మొత్తం అంతా సర్దుకుని అన్నీ చేసుకునే టైంకి సరికి ఈ టైం అయిందనమాట. యాక్చువల్గా వచ్చిన వెంటనే బ్లాగ్ రికార్డ్ చేసి పెడదామని అనుకున్నాను, కానీ కుదరలేదు. ఈ హడావుడి హడావుడి పనులు, నేను వచ్చిన నెక్స్ట్ డేనే ఒక కార్యక్రమం ఉంటే అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా బ్లాగ్ చేయడం అయితే కుదరలేదు. ఈరోజు అయితే నేను ఫస్ట్ బ్లాగ్ అయితే చేస్తున్నా. ఇండియాలో ఫస్ట్ బ్లాగ్ అనమాట ఇది. ఈరోజు అయితే నేను ఏం చేస్తాను, మా ఫ్రెండ్స్ని, అలాగే నేను తిరిగే బ్యాచ్ని, నేను రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్ అన్నీ మీకైతే చూపిస్తాను. సరే మరి మన వీడియో అయితే ఫుల్గా చూడండి. మీరు చూసి చూసిన వాళ్ళన్నా సరే లైక్ చేస్తే కొంచెం ఎక్కువ మందికి వెళ్తుంది. కనీసం ఎంతో కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఫస్ట్ అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే రికమెండ్ అవుద్ది అనమాట మన మన వీడియో అనేది. అలాగే ఇప్పుడైతే నేను ఇంట్లో ఉన్నాను. ఇంటి నుంచి ఇప్పుడైతే బయటకు వెళ్తున్నా. బయటకు వెళ్ళి మొత్తం మా ఫ్రెండ్స్ అని వాళ్ళందరినీ అయితే మీకు చూపిస్తాను. చూపించి మీకు కొత్త వాళ్ళని అయితే పరిచయం చేస్తాను. ఇక నుంచి మన వ్లాగ్స్లో రెగ్యులర్గా ఉండే వాళ్ళని ఎక్కువ అంటే ఇంకా ఊరంటే ఊరే కదా, ఎక్కడికి వెళ్ళినా సొంతూరు సొంతూరే కదా. అలాగా ఇప్పుడు అందరినీ మీకైతే చూపిస్తాను. నేను రెగ్యులర్గా ఎక్కువ ఎవరెవరితో అయితే తిరుగుతాను. మ్యాక్సిమం వీళ్ళందరూ నా కాలేజ్ ఫ్రెండ్స్ కాదు, నా జస్ట్ ఏంటంటే జస్ట్ ఊర్లో ఫ్రెండ్స్ అనమాట. కాలేజ్ కానీ స్కూల్ ఫ్రెండ్స్ కాదు. వాళ్ళందరూ ఎవరికాళ్ళు ఎక్కడికి వాళ్ళ ప్లేస్కి వెళ్ళిపోయి సెటిల్ అయిపోయారనమాట జాబ్స్కి. ఇప్పుడైతే నేను వెళ్ళి చూపిస్తాను రెగ్యులర్గా ఎవరితో తిరుగుతాను, నేను ఎలా ఎంజాయ్ చేస్తాను ఊర్లో ఉంటే అనేది మీకైతే చూపిస్తాను. వీడిని అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వకండి, బాగుంటుంది. కొత్త పరిచయాలు కదా. సరే మరి అక్కడికి అయితే కలుద్దాం. బయటకు అయితే వెళ్దాం. కెమెరా పెడదాం చూస్తున్నాను మరి ఫ్రంట్ చూడ ఉంటుందో ఉండదో, పడిపోతే మనం ఏం చేయలేం కానీ. సరేలేండి, అక్కడ కింద చూపిస్తాను. కెమెరా పడిపోయిందంటే మళ్ళీ చచ్చిపోతాం. సో ఫ్రెండ్స్, మనం అయితే ఇంటి నుంచి బయటకు అయితే వచ్చాం ఈరోజు మన ఫ్రెండ్స్ అందరినీ కలడానికి. చూడండి నా వెనకాల ఇక మన ఇక్కడైతే మన అన్న ఉన్నాడు, మన గురువు గారు అంటారనమాట. అందరూ ఈరోజు ఏంటి చుట్టుపక్కల ఏంటి ఇలా ఉందని చూస్తున్నారా? ఇదంతా మీకు తెలిసిందే కదా, ఈస్ట్ వెస్ట్ అంటే మన పందాలకి ఫేమస్ అనమాట బాగానే. ఇవన్నీ ఎక్కడ కూర్చున్నాడు అండి, అక్కడ మనిషి కుర్చీలోని ఆ మ ఆ మనిషి కోళ్ళు అనమాట. రేపైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం ఈ ఈ మనిషి కోళ్ళు అయితే చూద్దాం. మనం మొత్తాన్ని చూపిస్తాను. మనం మ్యాక్సిమం అంతా కూడా పండగలో అంతా కోడి పందాలు అని సరదా సరదాగా అయితే గడిచిపోద్ది. అంత ఎవరికి తెలియదు కాదు, మన ఈస్ట్ వెస్ట్లో మొత్తం ఇది ఫేమస్ కదా సంక్రాంతికి. సరే అలా కూర్చుని ఇది మా సిట్టింగ్ ఏరియా అనమాట. అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం సరదాగా రోజు సాయంత్రం అయ్యేసరికి. చూడండి మీకు సరదాగా ఒక గ్లిమ్స్ చూపిస్తాను చూడండి. కోడిపుంజు ఇదిగోండి చూడండి.
చూస్తున్నారు కదా ఎలా తయారు. ఇట్లా అప్పుడే మూడు నెలల నుంచి చిన్న పిల్లల్లో అయితే మేపుతున్నారు. ఇట్లు ఎక్కడెక్కడ దెబ్బలాడతాయని చెప్పేసి మనం కూడా చూద్దాం. బాగున్నాయి.
కాకిని తెచ్చి బయట కట్టరా. కాకిని
ఏ కాకి లోపల చీకటి ఉంటుంది, రేపు చూపిస్తాను, ఇంకో వీడియో చేస్తున్నాను.
తెచ్చి బయట.
బాగా కోళ్ళని చూసాం కదా, మొత్తం ఫుల్ మొత్తం అన్ని కోళ్ళని అయితే సండే ఇప్పుడు వచ్చే సండే అక్కడ నీళ్ళ పోతలు పోస్తారన్నమాట. అప్పుడైతే మొత్తం తీసి పెడతాను. ఇప్పుడైతే సరదాగా బండి మీద అలా కూర్చుందాం. ఒక ప్లేస్ దగ్గరికి వెళ్తాం మనం ఇప్పుడు. అక్కడ ఏంటంటే మొత్తం అందరూ సరదాగా కూర్చుంటాం అనమాట. ఈ ఇక్కడ ఇక్కడ అయిపోయిన తర్వాత మా మనిషి హాయ్ చెప్పు. ఇప్పుడైతే బండి మీద అక్కడికి వెళ్ళిపోయి అక్కడ కూర్చుందాం. అక్కడ కూడా మీకు చూపిస్తాను. అక్కడ మన మన సిట్టింగ్ ఏరియా అక్కడ అంతానే. వెనకాల చెరువు, ఇది ట్యాంక్, మా ఊరికి మంచినీళ్ళు సరఫరా చేసే ట్యాంక్ ఇదే. కొత్త మనిషి కూడా వచ్చాడు మనకి. మన అందరిలో కల్లా పెద్ద అనమాట, మా గ్రూప్ అందరిలో కల్లా పెద్ద మనిషి ఇతనే అనమాట. కోబ్బా అంటారు అందరూ. నేను కోప నాకు అన్నయ్య అవుతాడు, నేను అన్నయ్య అని పిలుస్తాను, అందరూ బావ అని పిలుస్తారు. ఈ మనిషి కూడా నాకు బావే అవుతాడు, కానీ అన్నయ్య అంటాను నేను, బావ అవుతాడు. ఇది చూడండి వెనక చూడండి మొత్తం అంతా ఇదంతా ఆటో స్టాండ్ అనమాట. మొత్తం మోటార్ ఫీల్డ్లో ఉండే వాళ్ళు అందరూ ఇక్కడే ఉంటారు. చూడండి వెనకాల అలా కూర్చున్నారు. ఇప్పుడు మీకు ఫ్రంట్ వ్యూ కూడా చూపిస్తాను ట్యాంక్ దగ్గర నుంచి. చూడండి చెరువు చాలా బాగుంటుంది అనమాట. ఇదే మా ఊరికి మంచినీటి చెరువు. చూడండి వెళ్తాను చూడండి, రివర్స్ తిప్పుతాను. ఇక చూడండి ఇదంతా ట్యాంక్, ఇదంతా చెరువు. అదే మా ఊరి సినిమా థియేటర్. అక్కడ చూడండి కనిపిస్తుంది చూడండి, అదే మా ఊరి సినిమా థియేటర్. ఇదంతా చెరువు అనమాట. దగ్గరగా పదకొండు ఎకరాలు ఎంతో మొత్తం అంతా ఇదే మా మాకు ఊరు మొత్తానికి ఇచ్చే మంచినీళ్ళ చెరువు. బాగుంటుంది నీట్గా. మనం ఇక్కడ ట్యాంక్ ఉంది కదా, ఓ ఇంకా కనబడుతుందా? ఈ ట్యాంక్ చుట్టూరు ప్లేస్ ఉంటుంది మనం మనం తిరగడానికి. అంటే ఇక్కడ చెరువు దగ్గర చూడండి నేను ఏదైతే ఉన్నానో అక్కడ వరకు అయితే రావచ్చు అనమాట. చెరువు దగ్గర మధ్యలోకి నీట్గా బాగుంటుంది. ఇది మొత్తం త్రీ డేస్ అయితే తుఫాను పట్టుకుంది మొత్తం. అసలు ఎక్కడ బయటికి వెళ్ళడానికి లేదు, ఏం చేయడానికి లేదు మొత్తం అలా చూడండి. ఇప్పుడు కూడా వర్షం వర్షంగానే ఉంది. సో అది ఫ్రెండ్స్, మనం అయితే మీకు చిన్న చూపించాలనుకుని అయితే నేను చూపించాను. మీకు ఇక ముందు కూడా మన ఇక్కడ మనం ఏం చేస్తాను అది అనేది కూడా మొత్తం బ్లాగ్ Vlogs అయితే తీసి నేను అయితే అప్లోడ్ చేస్తాను. మీరైతే ఫుల్గా సపోర్ట్ చేయాలి నాకు. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ కనీసం ఒక వంద మంది చూసినా సరే చూసిన వాళ్ళు వెళ్ళిపోకుండా ఒక లైక్ వేసుకుంటే మన వీడియో ఇంకా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుద్ది అనమాట. అలా రీచ్ అయితే మనకి మన ఛానల్ కూడా గ్రోత్కి చాలా హెల్ప్ అవుద్ది. మీరు ఎంతమంది అయితే చూస్తున్నారో ఎవరు చూ చూసిన వాళ్ళు వెళ్ళిపోకుండా ఒక లైక్ వేసుకోండి. లైక్ వేసుకుంటే మనకి చాలా యూజ్ అవుద్ది అనమాట అది.
ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన బ్యాచ్ చాలామంది ఉన్నారు, మీకు మన అప్కమింగ్ బ్లాగ్స్లో అన్నింటిలోనే మీకు అయితే కనిపిస్తారనమాట. అంతా మనం చేసే Fun కానీ, ఇక్కడ మేము సరదాగా ఏమేమి చేస్తామో టైంపాస్కి అందరూ పనులు చేసుకుని వచ్చి ఈవినింగ్ అయితే ఇక్కడ కూర్చుంటారనమాట. మీకు తెలిసిందే కదా, మన పల్లెటూరులో అలాగే చిన్న చిన్న టౌన్లో అందరూ పని చేసుకుని నీట్గా ఒక సాయంత్రం వచ్చి ఒక ఐదు ఆరు ఆ టైంకి మొత్తం అన్ని పనులన్నీ ఫినిష్ చేసుకుని వచ్చి ఇక్కడ కూర్చుని సరదాగా మాట్లాడుకుంటారు. వాళ్ళు చేసినవి అంతా, లేదంటే సరదాగా అందరూ కూర్చుని చిన్న చిన్న గేమ్స్ ఆడుకోవడం కానీ, అలాగే వాళ్ళ Fun కోసం అయితే చేస్తారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసిన పని అంతా అయితే మర్చిపోతారు. అలా చిన్న ఎంజాయ్ చేస్తూ ఇక్కడ మీకు అవన్నీ అయితే నేను వీడియో తీసి అయితే ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను. మీరు చేయాల్సింది ఒకటే, ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వస్తుంది కదా, ఇంకా చాలా అయితే బాగుంటుంది అనమాట. మన Vlogs అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఇవన్నీ చూడాలంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి, మీకు అన్నీ కూడా వస్తాయన్నమాట. నా ద్వారా నేను ఏదేమైతే చేస్తున్నానో, ఏమైతే చూస్తున్నానో, మన చుట్టూ ఉండేవన్నీ కూడా మీకు అయితే నేను చూపిస్తాను. సరే మరి ఇంక ఈ వీడియోకి అయితే సెలవు తీసుకుంటున్నాను. Bye bye.
Bye friends.